Hi, welcome back to S R K tutorials. ఇప్పుడు మనం గెట్ జెల్స్ అండ్ జాక్సన్ ల ప్రకారం పిల్లల్లో ఏ విధంగా అంటే ఎన్ని పద్ధతుల్లో మనం క్రియేటివిటీని అంటే సృజనాత్మకతని పెంపొందించవచ్చో తెలుసుకుందాం. గెట్ జెల్స్ జాక్సన్ ల ప్రకారం 5 రకాలుగా. అవేంటంటే, ఒకటి పద సంసర్గ పరీక్ష. అంటే పిల్లలకి ఏదైనా ఒక పదాన్ని ఇచ్చి దానికి సంబంధించిన వివిధ పదాలను రాయమనడం. అంటే ఇప్పుడు ఒక టెంకాయ అనే వర్డ్ ఇచ్చామనుకోండి, కోకోనట్ అని, దానికి రిలేటెడ్ వర్డ్స్ రాయమంటే ఏం రాస్తారు? టెంపుల్, ఇంకా ఇంట్లో పూజ చేసేటప్పుడు, ఇంకా ఏదైనా కొత్త వాహనాలు తెచ్చినప్పుడు, లేదా హౌస్ ఓపెనింగ్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా దానికి రిలేటెడ్గా ఉన్న వర్డ్సే రాయమనాలి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్స్ వస్తాయి, రిలేటెడ్ అయినప్పటికీ డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్స్ వస్తాయి కదా. సో అలా. నెక్స్ట్ వస్తువుల ఉపయోగ పరీక్ష. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోకోనట్ ఉంది, ఆ కోకోనట్కి మామూలుగా కాకోకుండా అసాధారణ ఉపయోగాలు రాయమనాల. దానిని మామూలుగా ఎలా ఉపయోగిస్తాము అంటే ఆటోమేటిక్గా రిలేటెడ్ వర్డ్స్లోనే తెలుస్తుంది. కానీ అసాధారణ ఉపయోగాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఆ కోకోనట్ ఉంది కదా, ఆ కోకోనట్ని నీళ్ళల్లో వేస్తే తేలుతుంది. సో దాని మీద పక్షి అలా వెళ్తుంటుంది, చూసారు ఎప్పుడైనా? అది రేర్గా జరుగుతుంది. అట్లాంటి అసాధారణ ఉపయోగాలు రాయమనడం వల్ల వాళ్ళు క్రియేటివ్గా ఇంకా థింక్ చేస్తారు. నెక్స్ట్ అదృశ్య ఆకారాల పరీక్ష, థర్డ్ వన్. అంటే డిఫరెంట్గా కష్టంగా ఉన్న ఏదైనా పటాలను ఆకారాలను ఇచ్చి వాటి నుంచి ఈజీగా సరళంగా ఉన్న వాటిని గుర్తించమనడం. 3 వివిధ ముగింపులు లేదా వివిధ రకాల ముగింపులు అన్న ఒకటి. అంటే ఏదైనా ఒక కథను ఇచ్చి అసంపూర్ణమైన కథ సగం చెప్పి క్లైమాక్స్ వదిలేసి ఆ క్లైమాక్స్ని 3 విధాలుగా చెప్పమనాల. ఏ మూవీకైనా ఒకటే ఉంటుంది కదా క్లైమాక్స్, అలా కాకుండా హాఫ్ వరకు కథ చెప్పి 3 విధాలుగా రాయమంటే అది ఎలా వస్తుందో చూడాలి. నెక్స్ట్ సమస్యలను రూపొందించడం. అంటే కొన్ని సమస్యలు ఇవ్వాలి, అంటే కొన్ని డేటా, కొంచెం డేటా ఇవ్వాలి వాళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మిన వెల, కొన్న వెల, లాభము, నష్టము, ఇవన్నీ ఇచ్చి వాటి నుంచి వీలైనన్ని గణిత సమస్యలు, అంటే ఇప్పుడు కొన్న వెల, లాభము ఇలా ఇచ్చి అమ్మిన వెల, లేదా అమ్మిన వెల నష్టము ఇచ్చి కొన్న వెల, ఇలాంటివి మెయిన్ మ్యాటర్ దత్త సమాచారం గివెన్ డేటా అంతా ఇచ్చి వాళ్ళే కొన్ని సమస్యలను రూపొందించమని చెప్పడం అనమాట. సో గెట్జెల్స్ జాక్సన్ ల ప్రకారం ఈ 5 పద్ధతుల ద్వారా పిల్లల్లో మనం క్రియేటివిటీని పెంపొందించవచ్చు.